నమస్కారం, VS369TV news కి స్వాగతం. నందీశ్వర స్వామికి విశేష పూజ. 25/4/2025 ఉదయానికి త్రయోదశి గడియలు రావడంతో లోక కళ్యాణం కోసం దేవస్థానం ఆలయ ప్రాంగణంలోని నందీశ్వర స్వామికి శనగల బసవన్న స్వామి వారికి విశేష అర్చనలను నిర్వహించనున్నది. ప్రతి మంగళవారం మరియు త్రయోదశి రోజున దేవస్థాన సేవగా, సర్కారీ సేవగా ఈ కైంకర్యం జరిపించబడుతోంది. ప్రదోష కాలంలో అనగా సాయం సంధ్యా సమయంలో ఈ విశేష పూజలను జరిపించబడుతున్నాయి. ఈ విశేష అర్చనలో ముందుగా లోకక్షేమాన్ని కాంక్షిస్తూ దేశం శాంతి సౌభాగ్యాలతో విలసిల్లాలని, ప్రకృతి వైపరీత్యాలు సంభవించకుండా సకాలంలో తగినంత వర్షాలు కురిసి పంటలు బాగా పండాలని, పాడి సమృద్ధిగా ఉండాలని, జనులకు ఆయురారోగ్యాలు కలిగి వారికి అకాల మరణాలు రాకుండా ఉండాలని, దేశంలో అగ్ని ప్రమాదాలు, వాహన ప్రమాదాలు మొదలైనవి జరగకుండా ఉండాలని, జనులందరూ సుఖ సంతోషాలతో ఉండాలంటూ అర్చక స్వాములు సంకల్పాన్ని చెప్పడం జరుగుతుంది. అనంతరం కార్యక్రమం నిర్విఘ్నంగా జరిగేందుకు మహాగణపతి పూజను జరిపించబడుతుంది. ఆ తర్వాత నందీశ్వర స్వామికి శాస్త్రోక్తంగా పంచామృతాలతోనూ ఫలోదకాలతో హరిద్రోదకం, కుంకుమోదకం, గంధోదకం, భస్మోదకం, రుద్రాక్షోదకం, బుల్వోదకం, పుష్పోదకం, సువర్ణోదకం మరియు మల్లికాగుండంలోని శుద్ధ జలంతో అభిషేకం నిర్వహిస్తారు. తర్వాత నందీశ్వర స్వామికి అన్నాభిషేకం నిర్వహించబడుతుంది. వృషభ సూక్తం మొదలైన వేద మంత్రాలతో శాస్త్రోక్తంగా ఈ విశేషాభిషేకాన్ని చేయడం జరుగుతుంది.
తర్వాత నందీశ్వర స్వామి వారికి నూతన వస్త్ర సమర్పణ, విశేష పుష్పార్చనలను చేస్తారు. అనంతరం నానబెట్టిన శనగలను నందీశ్వర స్వామికి సమర్పించడం జరుగుతుంది. చివరగా స్వామికి నివేదన సమర్పించబడుతుంది.
ఓం ఋషేశాయ నమః, ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః, ఓం సుందరాయ నమః, ఓం సోమభూషాయ నమః, ఓం సుభద్రాయ నమః, ఓం కలినాశాయ నమః, ఓం హేమభూషణాయ నమః, ఓం విష్ణురూపిణే నమః, ఓం కులప్రియాయ నమః, ఓం చారుహాసాయ నమః, ఓం శంభుగణేనే నమః, ఓం నవతృణప్రియాయ నమః, ఓం మేధసారాయ నమః, ఓం మంత్రసారాయ నమః.